మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
సార్, మీకు బాగా సక్సెస్ ఇచ్చింది సై మూవీ.
యా, సై.
మీ క్రష్ ఏమన్నా ఉన్నారా?
క్రష్ అంటే చాలా మంది ఉంటారు.
Present crush?
Present crush Sreeleela అండి.
సరే, ఈ జనరేషన్ అంటే ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ చూస్తూ ఉంటారు కదా, అలా టచ్ చేయరా మీరు?
ఈ జనరేషన్ చూస్తున్నామండి, ఇది చూస్తున్నా ఇన్స్టా రీల్స్ చేస్తున్నారు కొత్తగా. ఎవరు వచ్చారు అసలు అమ్మాయిలు, వాళ్ళు బాడీలో ఉన్న పార్ట్స్ గురించి సెపరేట్గా చెప్తా ఉన్నారు. దెంగే ఇలాంటి ఏయో వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లోనే ఒకసారి చూడవే వీడు నన్ను దెంగుతున్నాడే, దెంగేస్తున్నాడే.
రీసెంట్గా ఒక సినిమా గురించి ఇష్యూ అయింది, మీకు ఐడియా ఉందా లేదు? బిగ్ బాస్ పర్సన్ సోహెల్ అని.
యా, నేను చూసాను. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నా. ఇప్పుడు అన్నీ చూసిన తర్వాత మళ్ళీ మనం ఏదో చేసి ఆడియన్స్ని మెప్పించాలి అనుకుంటే వాళ్ళు అన్నీ చూసేసిన తర్వాత ఇంకేం చూడరు.
Sir hi.
Yeah, hello అండి, హాయ్, నమస్తే.
నమస్తే.
మనం యూఎస్ ఛానల్ వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much.
Present ఏం చేస్తున్నారు మీరు? మీ మూవీస్ ఎలా జరుగుతున్నాయి?
Present 2 projects 3 projects జరుగుతున్నాయి. ఒకటి నవాబ్ అని ఒక సినిమా జరుగుతుంది, పాన్ ఇండియా మూవీ. ఇంకొకటి ఓంకార్ బ్రదర్ ఉన్నారు, అశ్విన్ బాబుది, గంధర్వ డైరెక్టర్ అప్సర్ సార్ది ఒకటి ప్రాజెక్ట్ జరుగుతుంది. నెక్స్ట్ కోడ్ అనే ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది. మిస్టర్ ఆనంద్ అనే ఒక వెబ్ సిరీస్ జరుగుతుంది. సో కొత్తది ఒక న్యూ ప్రాజెక్ట్ ఒకటి జరుగుతుంది.
మొత్తానికైతే బిజీ షెడ్యూల్ మీరు.
Yeah, I'm so very happy. మళ్ళీ I mean track.
Okay sir, మీకు బాగా సక్సెస్ ఇచ్చింది సై మూవీ.
Yeah, Sye
so ఇంకా మీకు బాగా మంచిగా అనిపించేది మెమరబుల్ మూవీ ఏమైనా ఉందా? అంటే ఈ సీన్ నాకు బాగా
చేసిన మూవీస్ అన్నీ కూడా మంచి సినిమాలండి. ఇప్పుడు సై, ఆ నలుగురు, జై చిరంజీవ, కంత్రి, ఉల్లాసంగా ఉత్సాహంగా, చాలా ఉన్నాయి సినిమాలు. ఇవన్నీ కూడా నా గాడ్స్ గిఫ్ట్. డైరెక్టర్స్ my గురు, ప్రతి ఒక్కరు కూడా. రాజమౌళి సార్ my గురు. ఆయన ఒక క్యారెక్టర్, ఆ ping pong scrum character design చేసిన తర్వాత నిజంగా చంద్రసిద్ధార్థ గారు ఆ నలుగురు ఇవ్వడం, తర్వాత కరుణాకరణ్ గారు ఉల్లాసంగా ఉత్సాహంగా ఇవ్వడం, విజయభాస్కర్ గారు త్రివిక్రమ్ సారు జై చిరంజీవ ఇవ్వడం, మెహర్ రమేష్ అన్న కంత్రిలో. సో ఎవ్రీబడి, నేనైతే చాలా రుణపడి ఉంటాను డైరెక్టర్స్కి. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ని గుర్తించి ఒక క్యారెక్టర్ రాసుకుంటారు, ఆ క్యారెక్టర్ని వీడు ఫుల్ఫిల్ చేయగలడా లేదా అని నమ్మిస్తారు కదండి. సో అందుకు నేను ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాను. నాకు అలాంటి మంచి రోల్స్ ఇచ్చినందుకు.
ఓకే, మీ ఫస్ట్ రెమ్యునరేషన్?
ఫస్ట్ రెమ్యునరేషన్ చాలా తక్కువ అండి. నేను అప్పుడు ఎంత, జస్ట్ 15 2000.
అప్పట్లో కదా మరి. అసలు చేయడమే మనకి చాలా హ్యాపీనెస్ అది కదా.
యా, సీరియస్లీ డబ్బుల కోసం ఆలోచించే మైండ్ కాదండి, మనం ప్రూవ్ చేసుకోవాలి.
అవును, అదొక పిచ్చి.
ఇప్పుడు సై ఉంది, సైలో కూడా I'm fan of Rajamouli sir. First నా గురువు కాకముందు నేను రాజమౌళి సార్ ఫ్యాన్. ఎలా అంటే సింహాద్రి సినిమా చూసాను నేను రాజమండ్రిలో నాగదేవి థియేటర్లో సింహాద్రి సినిమా చూసాను. ఇంటర్వెల్ వస్తే అందరూ మామూలుగా జనరల్గా వెళ్ళిపోతూ ఉంటారు అందరూ, కానీ ఆ ఇంటర్వెల్కి ఆల్మోస్ట్ 80% జనాలు ఓన్లీ థియేటర్ దగ్గర ఆ షాక్లో ఉండి అలా కూర్చుని ఉన్నారు. 20% మాత్రమే అక్కడక్కడ లేచి బయటికి వెళ్ళారు ఇంటర్వెల్ వస్తే. అంటే హౌ ఎంత ఎక్సైట్ అయ్యి అది చూశారు, ఇన్వాల్వ్ అయ్యారు అన్నది నాకు, నేను కూడా అందులో వన్ ఆఫ్ the member కాబట్టి ఆ థియేటర్లో నేను I'm so very excited. Next ఏమవుతుంది, ఇప్పుడు భూమిక గారు ఎన్టీఆర్ అని పొడి చేస్తుంది, ఒక రౌడీని కొట్టి అంత ప్రేమగా చూసుకునే పర్సన్ని పొడి చేయటం ఏంటన్నది ఏం అర్థం కాలేదు అసలు. Very shocking, everybody shocking. So అలా నేను రాజమౌళి సార్కి ఫ్యాన్ అయ్యా. తర్వాత నా అదృష్టం ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక క్యారెక్టర్ కోసం ఆయన స్క్రమ్ ఆఫ్ ఒక పింగ్ పాంగ్ క్యారెక్టర్ కోసం ఆయన సెర్చ్ చేయడం, నిజంగా అది లక్కీలీ నాకు దొరకటం, ఆ రాజమౌళి సారు రమా మేడం నాకు ఇవ్వడం అనేది ఆయన సో అదృష్టంగా భావిస్తా ఇప్పటికీ కూడా.
ఓకే సార్, అప్పట్లో అంటే చాలా ఫేస్ చేసి వచ్చారు, అంటే ఆడిషన్స్ ఇవ్వడము, ఆడిషన్స్ కూడా ఉండకపోతున్నా నాకు తెలిసి ఫోటోలు పట్టుకొని తిరుగుతుండే. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్లో చేసేసి వీడియోలు చేసేసి ఇలా అయిపోతుంది ఆడిషన్స్. అప్పట్లో చాలా అంటే వాకబుల్ గానే తిరగడం కానీ ప్రతి ఒక్కటి ఫేస్ చేస్తుండే, ఫుడ్ లేకుండా నిద్ర లేకుండా. ఇప్పటికి అప్పటి కంపారిజన్ చెప్పాలంటే ఏం చెప్తారు?
సో కాంపిటీషన్ అండి. ఇప్పుడు ఇదివరకు ఒక క్యారెక్టర్కి నలుగురు కాంపిటేటర్గా కాంపిటీషన్ ఉంటే ఇప్పుడు 40 మంది కాంపిటీషన్స్ ఉన్నారు. అందులో రికమెండేషన్స్ అంటే హీరో, డైరెక్టర్, రైటర్, కోడర్, ఎవరో ఒకరు మేనేజర్, ఎవరో ఒకరు రికమెండేషన్స్ మీద చాలా వరకు ఇది జడ్జ్ అవుతున్నాయి క్యారెక్టర్స్. అంతే. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా న్యూ జనరేషన్ ఎప్పుడూ రావాలి. అంటే ఒకప్పుడు మేము కూడా కొత్తగా వచ్చినాం కాబట్టి ఇప్పుడు చెప్పేది ఏంటంటే కాంపిటీషన్స్ ఎక్కువగా ఉన్నది. ఒక సినిమా చేస్తే ఆ రోల్స్కి కానీ ఆ టెక్నీషియన్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా కాంపిటేటివ్గా ఉంది ఇండస్ట్రీ. ఇవన్నీ దాటుకుని ఒక క్యారెక్టర్ రావడం అంటే నిజంగా గ్రేట్ అన్న ఫీలింగ్ మాకే వస్తుంది యాజ్ ఏ ఆర్టిస్ట్గా.
<laughs> సార్ ఇప్పుడులో అయితే రికమెండేషన్స్ కావాలి, మనీ ఉంటే కూడా ఈజీ అవుతుంది కదా?
మనీ ఉంటే టాలెంట్ ఉంటుంది, డాన్స్ వస్తుంది. ఇండస్ట్రీ ఒక ఆర్టిస్ట్గా మనం ప్రూవ్ చేసుకోవాలంటే అన్నీ వచ్చి ఉండాలి. మనకి యాక్టింగ్ వచ్చి ఉండాలి, డాన్స్ వచ్చి ఉండాలి, సో డ్రైవింగ్ వచ్చి ఉండాలి, స్విమ్మింగ్. అంటే ఎప్పుడు ఏ టైంలో ఏది అవసరం అవుతుందో తెలియదు. ఒక డైరెక్టర్కి నువ్వు ఇప్పుడు కార్ డ్రైవ్ చేయాలి, షార్ట్లో ఇక్కడికి వచ్చి ఆపాలి అని అంటారు. ఒక డ్రైవింగ్ రాదంటే సిచ్యువేషన్. సో ఇక్కడి నుంచి స్విమ్మింగ్ చేయాలి, పైనుంచి దూకి నువ్వు అక్కడ వెళ్ళాలి అని చెప్పారు, స్విమ్మింగ్ రాకపోతే అంటే ఎవ్రీబడి ఎప్పుడు కూడా డాన్స్ రావాలి, ఎవ్రీథింగ్ అన్నీ నేర్చుకుని ఉండగలిగి పేషెన్సీతో ఉండగలిగితేనే ఆర్టిస్ట్ అవుతారు. అంతే తప్ప ఏదో వచ్చాము డబ్బులు ఉన్నాయి మనం ఏదో చేసేద్దాము అంటే కాదండి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉన్నారు, రామ్ చరణ్ అన్న ఉన్నారు. అంటే మనం చెప్తున్నాం, ఇప్పుడు చిరంజీవి సార్ ఎంతో కష్టపడి ఇన్స్పిరేషన్ మనందరికీ కూడా చిరంజీవి గారు ఇన్స్పిరేషన్. ఆయన్ని చూసే మనం నేను కూడా ఇండస్ట్రీ వచ్చా, చిత్రలహరి ఆ చిరంజీవి సార్ చూసి ఇన్స్పైర్ అయ్యి, కానీ అంత పెట్టుకుని అంత డబ్బు ఉండి, సో వాళ్ళు 4:30కి లేచి జాగింగ్స్ చేసి, ఎక్సర్సైజ్ చేసి, డాన్సెస్ చేసి, ఇంత చేయాల్సిన అవసరం, ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముందండి? డబ్బు ఉందని మీరే అన్నారు కదా. సో డబ్బుతో అదే చెప్తున్నా, మూవీస్లో రావాలంటే ఇవన్నీ కావాలండి.
మూవీస్ లోకి అంటున్నా, మూవీస్లో.
డబ్బు ఉంటేనే సక్సెస్ ఉండదు. ఒక సినిమా రెండు సినిమాలు చేస్తారు, స్టార్డమ్స్ అంటూ రావు, ఇంతమంది అభిమానులు ఫ్యాన్స్గా మారరు కదా, ఇంతమంది రారు కదా. So talent is very important అండి first of all.
Okay, main thing ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా ఆడిషన్స్కి వెళ్ళాలన్నా, ఏదైనా యాక్టింగ్ చేయాలన్నా కానీ పైసా ఉంటేనే మాకు తీసుకుంటారు, పైసా లేదు మనకి అని అంటారు.
అది రాంగ్. క్యారెక్టర్ సూట్ అవ్వాలి. ఇప్పుడు రాజమౌళి సార్ ఇన్ని సినిమాలు చేశారు, నేను ఒకటి 2-3 సినిమాలు మాత్రమే ఎందుకు నేను చేశాను అంటే ఆ క్యారెక్టర్లో నేను సూట్ అవ్వలేదు అనుకోండి, ఇవ్వరు. ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ ఎంత, ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ ఆ క్యారెక్టర్కి అది సరిపోతేనే ఇస్తారు. ఒక ఫిట్ అవ్వకపోతే బలవంతంగా అందులో పెట్టినా కానీ అన్కంఫర్టబుల్గా ఉంటుంది ఆ క్యారెక్టర్. మనం చూసినా కానీ వీడు సరిపోలేదు క్యారెక్టర్కి, హీరో మొయ్యలేకపోయాడు, ఈ క్యారెక్టర్ వీడు సరిగ్గా చేయలేకపోయాడు అంటారు. ఎందుకంటారంటే ఆ వెయిట్ మనం చేయలేనప్పుడు నిజంగా క్యారెక్టర్ వర్కౌట్ అవ్వదు.
అండ్
సో ఇవన్నీ డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం హీరోగా లాంచ్ అవ్వచ్చు, కానీ ఆ క్యారెక్టర్ వాడు చేయలేకపోతే ఇంకా వేస్ట్, ఫెయిల్యూరే కదా.
ఇంకొకటి మీరు ఈ టాక్ విన్నారో లేదో కానీ చాలా వరకు నీకు మూవీలో లేదంటే సీరియల్లో అవకాశం ఇస్తా అని సమ్ అమౌంట్ కట్టించుకొని ఫ్రాడ్లు చాలా జరుగుతాయి.
షో ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారండి, మా ఇన్స్టిట్యూట్లో పెడితే ఆఫర్స్ ఇప్పిస్తాం ఇలాగా అది ఇది అని చెప్పి అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కేర్ఫుల్ మనం డెసిషన్లో ఉంటుంది, మనం తీసుకునే ఎంతవరకు కరెక్ట్, నిజంగా మన ఆపర్చునిటీస్ తర్వాత ఇస్తారా ఇవ్వరా అన్నది మనం డెసిషన్ తీసుకోవాలి వాళ్ళని నమ్మి.
అదే సార్, ఇలా ఫ్రాడ్ అవుతున్న జనరేషన్ లోనే ఉన్నాం మనము.
కాబట్టి ఫ్రాడ్ చేసేవాళ్ళు ఫ్రాడ్ చేసేవాళ్ళు ఎన్నో చెప్తారండి, 1.25 లక్ష చెప్తారు.
సో మీరేం చెప్తారు వాళ్ళకి?
డెసిషన్ మేకర్స్ మనమే కదా. ఒకవేళ మనం నిర్ణయం తీసుకున్న తర్వాత ఫ్రాడ్ అయినా, ఒకవేళ నిజంగా ఆపర్చునిటీస్ వచ్చినా ఏదన్నా బేర్ చేయాల్సింది మనమే. కాబట్టి ఫస్ట్ మనమే అది డెసిషన్ తీసుకోగలగాలి.
మీ మూవీస్లలో మంచి మంచి క్యారెక్టర్స్, మంచి మంచిగా రోల్స్ మీకు ఉన్నాయి. సో మీ స్క్రీన్ మీరు ఇప్పటికి చూసుకుంటూ ఉంటారా? అంటే రిమైండ్ మూవీస్ ఫ్రీ టైంలో?
నేను తక్కువ చూస్తానండి సీరియస్గా. నాది నేను ఎందుకో ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా నాకు ఏదో చిన్న టెన్షన్ ఉండేది, అసలు నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నాడు ఫస్ట్. తర్వాత తర్వాత నిజంగా చూసుకుని మనం ఏదైనా కరెక్షన్స్ ఉన్నా, బాడీ లాంగ్వేజ్లో ఏదన్నా తప్పు మనం అది చేస్తాను ఖచ్చితంగా. కొత్తగా ఏదైనా ప్రజెంట్ అవ్వాలనే ప్రయత్నిస్తాడు ఏ ఆర్టిస్ట్ అయినా సరే. ఈ క్యారెక్టర్ ఇలా చేసాం, hero friend character, regular character, దీన్ని మనం కొత్తగా ఎలా చేయొచ్చు మేనరిజమ్స్తో కానీ, పోనీ ఒక డైరెక్టర్ కానీ ఏదన్నా మనకి చెప్పే సజెషన్స్ కానీ, ఆ పర్ఫార్మెన్స్ కానీ కొంచెం టిపికల్గా మనం ఏదైనా ట్రై చేద్దాం అనేది ఉంటుంది ఏ ఆర్టిస్ట్ కన్నా.
ఓకే,
సో నాకు కూడా అలాగే కొత్తగా ఏదైనా చేయాలని మాత్రం డెఫినెట్గా ఉంటుంది ఎప్పుడు కూడా.
అందుకే వెబ్ సిరీస్ దాకా వచ్చారు కదా సార్ మీరు, పెద్ద ప్లాట్ఫామ్ నుంచి అన్ని చేస్తూ అన్ని రోల్స్
ఇంకా మంచి నిజంగా అంటే డెఫినెట్లీ అండి. అంటే నాకు ఇది సినిమా, ఇది వెబ్ సిరీస్, ఇది సీరియల్ అలా నాకేం పెట్టుకోడు. ఒక పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అంటే మనం అన్నీ చేయగలిగినప్పుడే ఒక ఆర్టిస్ట్గా మనల్ని ఆడియన్స్ గుర్తిస్తారు. వాళ్ళు మెచ్చుకుంటే చాలు. ఇంత కష్టపడి మనం ఎందుకు వచ్చాం, వాళ్ళు మెచ్చుకుని అరే బాగా చేస్తాడు సూర్య పింగ్ పాంగ్ బాగా చేస్తాడు అని ఒక చిన్న ఫీల్ సంపాదించుకోవడం కోసం ఇంత కష్టపడేది.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.